త్వరలోనే వీలైతే ఈ వారం లోపలే విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ విజయ్ దేవరకొండ గారి మీద ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. దాని మీద ఆయన అరెస్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ కూడా వచ్చినాయి. ఆయన ఏంటంటే రీసెంట్గా ఒక విషయంలో కూడా మాట్లాడుతూ పాకిస్తాన్ వాళ్ళు ఇక షెడ్యూల్ ట్రైబ్స్ లాగా ఒక కోయవాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారని, ఒక చెడుగా అంటే ఒక బోయవాళ్ళు అనాగరికంగా ఉంటారు, వాళ్ళకి ఏమి చదువు సంధ్య ఉండదు, వాళ్ళు ఏదో అడవుల్లో తిరుగుతూ ఉంటారు. ట్రైబల్స్, షెడ్యూల్ ట్రైబల్స్ ట్రైబల్స్ అనేటువంటి వాళ్ళు అడవిలో తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలీదు, ఆకుల మొదలు తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలీదు, ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తారు. ఆ విషయంలో ఆయన కూడా వాళ్ళ గురించి కూడా చాలా చాలా తప్పుగా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క పాకిస్తాన్ సైన్యం కూడా అలా ప్రవర్తిస్తున్నారని ఒక రకంగా కూడా మాట్లాడారు. ఇప్పుడు ఏంటంటే ఆయన ట్రైబ్స్ గురించి, ట్రైబల్స్ గురించి తప్పుగా మాట్లాడారు అని కూడా వాళ్ళు ఆయన మీద కంప్లైంట్ చేశారు. ఆయన మాట్లాడిన మాటలన్నీ చూసిన తర్వాత ఆయన షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళని అవమానకరంగా చేశారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని ఉంటుంది. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని కూడా విజయ్ దేవరకొండ మీద బుక్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధమైంది. ఒక రెండు మూడు రోజుల్లో కూడా విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కేసులో కూడా బెయిల్ ఉండవు.